రాధిక, శివరాపు స్వప్న, మాచర్ల అనిత, సరిత రామ, సరితనా, అమ్మ లింగయ్య, జయమ్మ. నెక్స్ట్ చిన్న చిన్న పెండ్యాల వాళ్ళు, చిన్న పెండ్యాల అమ్మ నువ్వు తీసుకో, నీదే. సుశీల, సుశీల రామ, మహమ్మద్ అజీరా మొహమ్మద్, అమ్మ బాణో చిట్టమ్మ, బాణోతు చిట్టమ్మ, చిట్టి, బాణో చిట్టి. కృష్ణ కృష్ణాగూడ అమ్మ. నెక్స్ట్ కృష్ణాగూడ రెడ్డి. రేణుక, రేణుక, సాదం లక్ష్మి, సంగీ లక్ష్మి, లక్ష్మి సంగీ లక్ష్మి ఎవరమ్మా? సుధా మారపాక, మారపాక సుధా, సుధా అమ్మ కొమరమ్మ అటు చూడమ్మ. నెక్స్ట్ మల్కాపూర్ రండి, మల్కాపూర్. ప్రమీల, ఏ ఏంటి పేరు?
చెప్తా ఎంఆర్ఓ.
అల్లతీగల కోమల,
అమ్మ కొంచెం ముందుకు.
కోమల, అంకం శారద, శారద, అంకం శారద, కొక్కుల విజయ,
ఏ వీడియో క్లిప్ చేయాలి నేను, ఓ వీడియో చేసి పెట్టాలి.
నష్కల్, నష్కల్ అమ్మ, నష్కల్ ఒక్కరే ఉంది. పిట్టల విజయ, బత్తిని స్వరూప స్వరూప రాలేదమ్మ, బండి రాజమ్మ, బండి Pendyala Rajitha, I జీడి స్వరూప, రాజవరం. రాజవరం రండమ్మ, రాజవరం, రాజవరం. లచ్చమ్మ ఎవరు? ఓకే, లచ్చమ్మ. కందికొండ శ్రీలత, కందికొండ శ్రీలత. బాదావత్ సామిలి, మాడత్ మంగమ్మ, మహమ్మద్ మహమ్మద్. Next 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 Sripathipalli, Sri పట్టుకోమ్మ. వెంకటాద్రిపేట జ్యోతి అమ్మ. శివరాత్రి స్వరూప, శివరాత్రి స్వరూప. యాదలక్ష్మి, కేశిరెడ్డి సరిత.
మనం ఫోటో కొట్టు.
అమ్మ నువ్వు వెనకకు రా, నువ్వు పీచే
చెక్కు చూపించాలి బయట, ఫోటోలో ఫోటోలు కనబడాలి.
Photo Rahul photo.
సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఎవరికైనా? సీఎంఆర్ఎఫ్ చెక్కులు.
నెక్స్ట్ పల్లగుట్ట నుంచి అండి G Yadagiri Pallagutta, G Alamma Pallagutta, Srinivas Pallagutta, K Sravanthi daughter of Srinivas Pallagutta, B Krishnaveni care of Dasarathi Pallagutta, B Krishnaveni care of Dasarathi, B Ranjith care of Anirudh Malkapur, B C B Vivek Sarna. Next Fatehpur, Fatehpur నుంచి S Vijayalakshmi wife of Papaiah, G Manjula wife of Venkanna Fatehpur, Fatehpur L Ravi son of Pulya Fatehpur, Guguloth Lalu care of Mangamma Fatehpur, M Lakma son of Chandru. Next Darlagadda Thanda B Ravi son of Bhima, Next B Balaram son of Desha Darlagadda Thanda అండి. K Mallesham son of Gattaiah Venkatadri. Next Rajavaram village నుంచి. నెక్స్ట్ తీగల్ తండ నుంచి B Mansingh son of. Next Lingampalli నుంచి G Kanakaiah son of Venkatadri. Sripathipalli నుంచి అండి పి సరోజన, పి కలమ్మ. దేశాయి తండ నుంచి are Rajamma. Desai Thanda are Rajamma.
Okay అమ్మా, thank you అందరికీ.
ఈరోజు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ మరియు సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమం వచ్చిన మన గౌరవ ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి.
చిల్పూర్ మండలానికి మండల కాంప్లెక్స్ లేదు, ఒక ఎంపీడీఓ ఆఫీసు, ఒక ఎంఆర్ఓ ఆఫీసు, ఒక పోలీస్ స్టేషన్కు పక్కా భవనాలు లేవు. వాటి కొరకు కూడా త్వరలోనే నిధులు తీసుకొస్తాను, ఆ పనులు కూడా చేపట్టడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ కూడా నేను గుర్తు చేస్తున్నాను. అదే కాకుండా కొమ్ముగుట్ట నుంచి కొమ్ముగుట్ట నుంచి లింగంపల్లి, శ్రీపతిపల్లి మీదుగా మన నర్మేట రోడ్డుకు కనెక్ట్ అయ్యే విధంగా ఒక రోడ్డు కూడా ప్రతిపాదించడం జరిగింది. ఆ రోడ్డు పనులు కూడా త్వరితగతిన పూర్తి చేయడం జరుగుతుంది అని చెప్పి కూడా నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన పల్లగుట్ట క్రాస్ రోడ్ నుంచి పల్లగుట్ట క్రాస్ రోడ్ నుంచి పల్లగుట్ట, కృష్ణాజిగూడెం, ఫతేపూర్ మీదుగా మల్లన్నగండి వరకు కూడా ఆ రోడ్డును డబుల్ రోడ్ చేస్తున్నాము. దానికి కూడా ప్రతిపాదనలు సమర్పించాము. ఇది కాకుండా మనందరం కూడా ప్రతిరోజు ఆరాధించే బొగులు వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయ అభివృద్ధికి పది కోట్ల అంచనాలతోనే పనులను ప్రతిపాదించడం జరిగింది. ఆ నిధులు కూడా తీసుకొచ్చి ఈ నేను ఆ పనులు ప్రారంభించడం జరుగుతుంది. కాకపోతే రేపో ఎల్లుండో పని అవుతుంది అని నేను చెప్పడం లేదు. నాకు కనీసం నాది ఇప్పుడు నేను ఎన్నిక ఏడు నెలలు అయిపోయింది, ఇంకొక సంవత్సరం ఐదు నెలల సమయం నాకు ఇవ్వండి. అంటే మొత్తంగా రెండు సంవత్సరాల టైం మిమ్మల్ని అడుగుతున్నా. ఈ రెండు సంవత్సరాల టైంలో కడియం శ్రీహరి మార్క్ అభివృద్ధి ఏ రకంగా ఉంటుందో మీకు చేసి చూపిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ప్రధానంగా మన చిల్పూరు మండలంలో ఉన్న చివరి గ్రామాలు, ప్రధానంగా మన శ్రీపతిపల్లి కానీ, మన లింగంపల్లి కానీ, అదేవిధంగా కొండాపూర్ కానీ, కొమ్ముగుట్ట కానీ, వేలేరు మండలంలో ఉన్న మద్దెలగూడెం కానీ, పీచర, వేలేరు, శాలపల్లి ఈ ప్రాంతాలకు సాగునీరు అందించడానికి కూడా నూట నాలుగు కోట్ల రూపాయలతోనే ఒక ఎత్తిపోతల పథకాన్ని మనం మంజూరు చేయించుకోవడం జరిగింది. ఆ పనులకు ఆల్రెడీ టెండర్ అయింది, అగ్రిమెంట్ కూడా అయింది. ఆ పనులు కూడా సంవత్సరం లోపల అంటే వచ్చే ఖరీఫ్ వరకు ఆ పనులన్నీ కూడా పూర్తి చేసి ఈ మండల ప్రజలకు సాగునీరు అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. మీ అందరితో విజ్ఞప్తి చేసేది ఒకటే, మనం అందరం కూడా కలిసి గత పది పదిహేను సంవత్సరాలుగా ఈ నియోజకవర్గం ఆశించిన అభివృద్ధి సాధించలేకపోయింది. కారణాలు ఏమైనా ఎవరు చేయలేకపోయినా విమర్శలోకి నేను వెళ్ళను, కానీ కారణాలు ఏమైనా ఆశించిన మేరకు అభివృద్ధి జరగలేదు. కనీసం ఇప్పుడైనా మనందరం కలిసి ఒక ఒక కుటుంబం లెక్క మనందరం కూడా ప్రజలు, పార్టీ, ప్రభుత్వ అధికారులు అందరం కూడా కలిసి ఒక కుటుంబంలో అందరం కూడా కలిసి ఏ రకంగా పనిచేస్తామో ఆ రకంగా కలిసి కలిసి పనిచేసి మన మండలాన్ని, మన నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకుందామని చెప్పి.